చీరాల మున్సిపల్ చైర్మన్ పై నేడు అవిశ్వాస తీర్మానం జరగబోతోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసి tdp లో చేరారు Municipal Chairman Janjanam Srinivasa Rao. కాగా ఆశావాహుల్లో 5 కౌన్సిలర్లు ఉండగా మరోసారి చైర్మన్ పదవిని ఆశిస్తున్నారు శ్రీనివాసరావు. మరి చైర్మన్ పదవికి సంబంధించి అవిశ్వాస తీర్మానానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. సుధాకర్, ఇప్పటికే వైసీపీ tdp లో చేరారు Municipal Chairman, కాకపోతే ఇప్పటికే 5 ఆశావాహులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు కోరానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
బాపట్ల జిల్లాలోని చీరాల మున్సిపల్ చైర్మన్ విషయంలో అవిశ్వాస తీర్మానాన్ని ఈ రోజు మున్సిపల్ ఏదైతే కౌన్సిలర్లు మాత్రం ప్రవేశపెట్టనున్నారు. అయితే ఆ Municipal Chairman పదవికి సంబంధించి ఏదైతే Municipal Chairman గా ఉన్న జడ్డల శ్రీనివాసరావు ఇప్పటికే వైసీపీ రాజీనామా చేసి tdp లో చేరారు నేపథ్యంలో ఇప్పుడు మరోసారి తనకు Municipal Chairman గా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. దీంతో పాటు ఇప్పటికే మున్సిపల్ చైర్మన్ కి సంబంధించి మరొకరు ఐదుగురు మాత్రం తమకు కావాలని చెప్పేసి ఆశావాహుల్లో ఉన్నారు. ప్రధానంగా బాపట్ల జిల్లా చీరాల వైసీపీ మున్సిపల్ చైర్మన్ గా ఉన్న శ్రీనివాసరావు ఆ పార్టీకి రాజీనామా చేసి ఇటీవల tdp తీర్థం పుచ్చుకున్నారు. అయితే చీరాల మున్సిపల్ చైర్మన్ పదవిని మాత్రం తమ ఖాతాలో వేసుకునేందుకు మాత్రం tdp మాత్రం పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ అయితే చేసింది. ఇప్పటికే శ్రీనివాసరావుపై కౌన్సిలర్లు అవిశ్వాసం తీర్మానం పెట్టినప్పటికీ అవిశ్వాసం తీర్మానం పెట్టేందుకు మాత్రం ఈ రోజు కలెక్టర్ అనుమతించడంతో చీరాల మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. మరోవైపు చీరాల మున్సిపల్ చైర్మన్ గా ఉన్న శ్రీనివాసరావు వైసీపీ రాజీనామా చేసి tdp తీర్థం పుచ్చుకోవడంతో చీరాల మున్సిపల్ రాజకీయ సమీకరణాలు అయితే ఒకసారిగా మారిపోయాయని చెప్పుకోవచ్చు. చీరాల మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 33 వార్డులు ఉండగా వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ 19 వార్డులు గెలుచుకుంది. వైసీపీ నుంచి రెబల్ గా పోటీ చేసిన మరొక 11 మంది అభ్యర్థులు గెలుచుకున్నారు. దీంతో పాటు స్వతంత్ర అభ్యర్థులు ఇద్దరు గెలుచుకున్నారు. అయితే ఆ సమయంలో వైసీపీకి బలంగా ఎక్కువ ఉండడంతో చీరాల మున్సిపల్ చైర్మన్ పదవి మాత్రం వైసీపీ ఖాతాలోకి వెళ్ళింది. ఈ నేపథ్యంలోనే వైసీపీ తరఫున కౌన్సిలర్ గా ఉన్న శ్రీనివాసరావును చీరాల మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో చీరాల మున్సిపల్ చైర్మన్ కుర్చీని కూడా tdp ఖాతాలో వేసుకునేందుకు పావులు కదిపింది. ఇందుకు సంబంధించి ఇందుకు తగ్గట్టుగానే ఏదైతే చీరాల మున్సిపల్ సంబంధించి ఒకే ఒక్క సీటు గెలిచిన tdp పార్టీ మాత్రం ఆ చైర్మన్ పదవిని మాత్రం దక్కించుకునేందుకు మాత్రం పావులు కదిపింది. చైర్మన్ పదవి tdp కి దాదాపు ఓకే అవడం మాత్రం జరిగిపోయింది. ఎన్నికల్లో మాత్రం వైసీపీ చెందిన 19 కౌన్సిలర్లలో 15 మంది కౌన్సిలర్లు tdp తీర్థం పుచ్చుకున్నారు. దీంతో పాటు చీరాల మున్సిపాలిటీలో వైసీపీ బలం పూర్తిగా తగ్గిపోవడంతో వైసీపీ రెబల్స్ కూడా పోటీ చేసిన 5 కౌన్సిలర్లు కూడా తెలుగుదేశం పార్టీ గూటికి చేరడంతో అనూహ్యంగా చీరాల మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ బలం అయితే పెరిగింది. దీంతో ప్రస్తుతం వైసీపీ మున్సిపల్ అయితే వైసీపీ నుంచి tdp కి వచ్చిన చైర్మన్ శ్రీనివాసరావు మాత్రం శ్రీనివాసరావుపై మాత్రం అవిశ్వాస తీర్మానానికి ప్రవేశపెట్టేందుకు మాత్రం ఇటు కౌన్సిలర్లు కలెక్టర్ను అనుమతి కోరడంతో ఈ రోజు అవిశ్వాస తీర్మానానికి మాత్రం కలెక్టర్ అనుమతి ఇచ్చాడు. అయితే ప్రస్తుతం Municipal Chairman శ్రీనివాసరావు రాజీనామా చేయడంతో దాదాపు tdp క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. మరోవైపు చైర్మన్ గా ఎవరిని ఎంపిక చేస్తారనేదిపై మాత్రం tdp లో కసరత్తు జరుగుతుంది. మరో సంవత్సరం మాత్రం Municipal Chairman సంబంధించి పదవీ కాలం ఉంది. ఈ నేపథ్యంలోనే చైర్మన్ పదవి తమకు ఇవ్వాలని చెప్పేసి ఐదుగురు ఆశావాహులు మాత్రం ఆ ప్రయత్నంలో ఉండగా ఇప్పుడు శ్రీనివాసరావు కూడా మరోసారి నాకు చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి మాత్రం ఇటు కోరుతున్న పరిస్థితి. మొత్తంగా 10 గంటల తర్వాత మాత్రం మున్సిపల్ చైర్మన్ పై మాత్రం కౌన్సిలర్లు అవిశ్వాసం తీర్మానం పెట్టనున్నారు.
రైట్.